Chronic diseases and surgeries and gynecological Panchakarma అనేది మెయిన్ Vamana, Virechana, Basti or Nasyakarma combination promoting the Virechana is a purgation, medicated purgation sir, body purification. దాని తర్వాత మనకు బస్తీ అనేది enema sir, it's medicated enema. It's two varieties, Niruha Basti and Anuvasana. But the Niruha Basti is given by the kashayas. Kashayas and Anuha Basti is given by the medicated drugs కషాయంతో, ఆయిల్స్తో ఇచ్చేస్తాం సార్. రెండింటితో కూడా మనం ఇవ్వడం వల్ల ఏంటంటే మనకు ప్యూరిఫికేషన్ బై the enema టైప్లో పోతుంది. మెయిన్లీ ఫర్ వాత డిజార్డర్స్ లోపల how it was explain, it is a Basti karma is ఎట్లయితే మనకు water is going to the sun and coming the back vaporize, మనం అనుహవస్తి నిరూహవస్తి ఇవ్వడం వల్ల ఏంటంటే బ్రెయిన్లో ఉన్నటువంటి మనం పక్షాఘాత, పారాలిసిస్, న్యూరలాజికల్ డిజార్డర్స్ లోపల it acts the brain nervous system. That's the action of the panchakarma speciality actions. ఒకటి వచ్చేసి సేమ్ సార్.
Nowadays we are having the main problem వచ్చేసి మనకు లైఫ్ స్టైల్ డిజార్డర్స్ వస్తున్నాయి సార్. లైఫ్ స్టైల్ డిజార్డర్స్లో మనకు లైఫ్ స్టైల్లో మనం డైట్ అనేది మెయిన్ ఇంపార్టెంట్ ఉంది సార్. సో డైట్ మెయింటెనెన్స్ లోపల మనము every person is having the ఈ problems taking proper diet. Yes sir, preventive sir, main prevention is Ayurveda medical. మనకు ఆయుర్వేదంలో కూడా చెప్పబడింది ఏంటంటే స్వాస్థ్యస్య స్వాస్థ్య రక్షణ ఆతురస్య రోగ ప్రశమనం సార్. స్వాస్థ్యస్య స్వాస్థ్య రక్షణ first you have to keep వల్ల ఈవెన్ బెల్లం ఇవ్వడం వల్ల ఎనీమియా కూడా ఎలా క్యూర్ అవుతుంది, హనీతోని ఏ విధంగా బాడీ ప్యూరిఫికేషన్ అవుతుంది, అలాగే మనం అల్లం ఇవ్వడం వల్ల డైజెషన్ సిస్టమ్ ఎలా అవుతుంది, డైజెషన్ సిస్టమ్తో పాటు అబ్జర్ప్షన్ ఎలా అవుతుంది, మనకి డివార్మేషన్ ఏంటంటే క్రిములు అలాంటి మన పిల్లలు ఉండడం అవి కూడా dewormation. It is very simple tips told by our ancients. It is ఈజీగా ఇలాంటి ఎన్నో టిప్స్ ఉన్నాయండి. ఇవన్నీ కూడా మీరు మా కరపత్రం తీసుకొని దాన్ని ఫాలో అయ్యి మీ ఆరోగ్యాన్ని పెంపొందించుకోవాలని ఈ ధన్వంతరి జయంతి సందర్భంగా 10వ ఆయుర్వేద దినోత్సవం సందర్భంగా పురస్కరించుకొని మీకు వినియోగిస్తున్నాను. తర్వాత క్యాంప్ ఉంటుంది, దాన్ని మీరు సద్వినియోగపరచుకోవాలని చెప్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినట్టు మన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు చెప్తున్నాను. వచ్చిన thank you sir, thank you sir.
చాలా ధన్యవాదాలు సార్. ఆయుర్వేద విశిష్టత పురాతన వేదాల నుండి వచ్చిన ఆయుర్వేదము ఈరోజు మనము 10వ ఆయుర్వేద యోగా దినోత్సవం జరుపుకుంటున్నాము. చాలా కార్యక్రమాలు బిజీ షెడ్యూల్లో వచ్చిన అడిషనల్ కలెక్టర్ శ్రీ అంకిత్ సార్ గారికి ధన్యవాదాలు. సార్ మాట్లాడగలరని కోరుచున్నాను. DMHO madam Rajshri madam please.
ఈరోజు 10వ ఆయుర్వేద దినోత్సవం సందర్భంగా ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి జిల్లా అడిషనల్ కలెక్టర్ శ్రీ అంకిత్ గారికి అండ్ జిల్లా యోగా ఇన్ఛార్జ్ డాక్టర్ గంగాదాస్ గారికి అండ్ ఇక్కడ ఉన్న యోగా గురువులు ఎవరైతే ఉన్నారో మన లోకల్ ఏరియా గురువులందరికీ కూడా అండ్ ప్రోగ్రామ్ మేనేజర్ వందన గారికి అండ్ డాక్టర్స్కి, సిబ్బందికి అండ్ విచ్చేసినటువంటి అందరు కూడా శుభాకాంక్షలు. ఇది ఏదైతే ఉందో ఈరోజు ఆయుర్వేద దినోత్సవము మన పురాతన కాలం నుంచి మన పెద్దలు తర్వాత అందరూ మెడిసిన్స్ అన్నీ ఇస్తుంటారు. ఇంట్లో కానీ ప్రెగ్నెంట్గా అయితేనేమి ఇంకా రకరకాల జ్వరం వచ్చినా కూడా జాయింట్ పెయిన్స్ ఉన్నా కూడా రకరకాలుగా ఇస్తుంటారు. ఏవైతే ఉన్నాయో అవి చాలా నేచర్లో మనకు ఈజీగా అవైలబుల్. సో వాటి ఇంపార్టెన్స్ మనం తెలుసుకొని మనము ఏవైతే డిసీజెస్ ఉన్నాయో ప్రివెంట్ చేయాలని చెప్పేసి అని అందరిని కోరుకుంటున్నాను. ఈ రోజులో చూస్తే మన లైఫ్ స్టైల్లో ఎలా అంటే సెడెంటరీ లైఫ్ స్టైల్, వాకింగ్ లేకపోవడము, తర్వాత ఫ్రెష్ గాలి కానీ ఎలాంటి ఎక్కడ కొంచెం పొల్యూటెడ్ వాతావరణంలో ఉంటున్నాము మనము. లేట్గా పడుకోవడము, లేట్గా లేవడము, ఇట్లాంటి అన్ని బ్యాడ్ హ్యాబిట్స్ అన్నీ కూడా వస్తున్నాయి. దానికి తోడుగా అట్లాంటి హ్యాబిట్స్తో ఏవైతే ఉన్నాయో మనకు ఈ డిసీజెస్ కూడా అట్లాగే ఉంటున్నాయి. ఎందుకంటే నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్ అట్లాంటి, తర్వాత కమ్యూనికబుల్ డిసీజెస్ కూడా మన పొల్యూషన్ పొల్యూషన్ కారణంగా వాటి వల్ల వస్తున్నాయి. సో మన అలవాట్ల తేడాలతో. సో అవన్నీ కూడా మనం కొంత అవేర్నెస్ మన ఈజీగా నేచర్లో అవైలబుల్గా ఉండేటివన్నీ మనం వాడుకుంటూ ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేని మెడిసిన్స్ అవన్నీ తీసుకుంటే కూడా, ఇప్పుడు చూస్తే మా మదర్ కూడా రోజు ఏదో ఒకటి ఆయుర్వేదిక్ మెడిసిన్స్ అవన్నీ ఇస్తుంటారు. అంటే సైనసైటిస్కి అయితేనేమి, కోల్డ్, కాఫ్, ఆర్థరైటిస్, అట్లాంటి జాయింట్ పెయిన్స్ అంటే తను కూడా వాడుతుంటుంది, మాకు కూడా అవి అప్పుడప్పుడు ఇస్తుంటారు. సో ఇవన్నీ చాలా ఇంపార్టెంట్, ఇవన్నీ అందరూ కూడా తీసుకోవాలి, ప్రివెంట్ చేయాలి, డిసీజ్ ప్రివెంట్ చేయాలని చెప్పేసి అని కోరుకుంటున్నాను. Thank you. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు thank you.
Thank you madam. ఇంటింటికి ఆయుర్వేద, ప్రతి ఇంట్లో వంట గృహమే ఆయుర్వేద. అట్లనే మనము ప్రకృతికి విరుద్ధంగా ఎలా పోతున్నాము? తొందరగా పడుకోవాల్సింది డేట్ చేంజ్ అయినాక పడుకుంటున్నాము. సో ఈ రకంగా మనం ప్రకృతి ఆయుర్వేదకు విరుద్ధంగా వెళ్తున్నాము. ఆయుర్వేద విశిష్టత గురించి మేడం గారు, మీరందరూ ఆహార విహార నియమాలు పాటిస్తూ ఆరోగ్యంగా ఉండాలని ఆశిస్తూ ప్రసంగించిన జిల్లా వైద్యాధికారి మేడం గారికి నమస్సుమాంజలి. సో సార్కి కొద్దిగా టైం లేదంట, కలెక్టర్ గారు వేరే కార్యక్రమాలు ఉన్నాయి. సార్ ప్లీజ్ ఉపన్యసిస్తారు.
ముందుగా ఇక్కడ ఇది 10వ ఆయుర్వేదిక్ దినోత్సవం సందర్భంగా నాతో పాటు ఉన్న డిఎంహెచ్ఓ గారికి, ఇక్కడ డిస్ట్రిక్ట్ ఆయుర్వేద ఆఫీసర్ గారికి, వారి టీం మెంబర్స్కి, ఇంకా మెడికల్ ఆఫీసర్స్కి, జనాలకి అందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. చాలా చాలా శుభాకాంక్షలు మీకు 10వ ఆయుర్వేద దినోత్సవం. సో ఇది మన భారతదేశం చూస్తే ప్రాచీన కాలం నుండి, మన పాతకాలం నుండి ఇప్పుడు indigenous medicine system like Ayurveda కానీ చాలా ఇది పురాతన కాలం నుండి ఇది ఉంది. సో అప్పుడు ఇది అట్లాగే ఇది యోగా కూడా, అప్పుడు అష్టాంగ యోగా కానీ ఇవి అన్నీ మన భారతదేశంలో ఇప్పుడు మొదటిసారి ఇవి అన్నీ ఎక్స్పెరిమెంట్గా అప్పుడు చేయడం జరిగింది. తర్వాత ప్రపంచంలో ఉన్న రకరకాల ఇప్పుడు దేశంలో ఈ పద్ధతి వెళ్ళింది. సో ఆయుర్వేద ఒక ప్రకృతిలో ఇవి అన్నీ ఉన్న మెడిసిన్స్, పసుపు ఇవన్నీ ప్లాంట్స్ కానీ ఇప్పుడు మనం చూసాము, నీమ్, ఇది టర్మరిక్, పసుపు, హల్దీ, తర్వాత కొన్ని ఇప్పుడు పంటలు కూడా ఇప్పుడు ఉన్నాయి, క్రాప్స్ నుండి కూడా. సో అలాగే ఇప్పుడు చాలా ఇది లాభం ఇది ఈ మెడిసిన్స్ వల్ల. మెడిసిన్స్ కాదు, ఇది ఇక్కడ లైఫ్ స్టైల్లో మీరు ఇప్పుడు ఈ హాల్లో ఉన్నాము అందరం. ఇప్పుడు చిన్నప్పుడు ఇది ఒక ఫామ్లో మనం ఇప్పుడు పసుపు కానీ ఇది లవంగ్ కానీ ఇలాచీ కానీ మనం ఇప్పుడు తింటున్నాము. కానీ లాభం చాలా లాభం ఇప్పుడు ఎంతో ఉంది, చాలా తక్కువ మందికి ఇది అవగాహన ఉంది. సో అందుకని ఇప్పుడు ఒక సిస్టమేటిక్ వేలో డిపార్ట్మెంట్ ఆఫ్ ఆయుష్ ద్వారా ఈరోజు ఒక మెడికల్ క్యాంప్ సహా అవగాహన కార్యక్రమం కూడా పెట్టడం జరిగింది. సో చాలా ఇప్పుడు మీరు చెప్పారు, డెంగీ మనం ఇప్పుడు ప్రతి సంవత్సరం ఆగస్ట్, సెప్టెంబర్, ఇది అక్టోబర్ నెలలో ఇది వానాకాలం తర్వాత ఇప్పుడు మాస్కిటోస్ చాలా ఎక్కువ ఇది ఇప్పుడు పెరుగుతున్నాయి. కాబట్టి డెంగ్యూ ఇంకా తగ్గడానికి చాలా ఇప్పుడు మంచి ఇప్పుడు ఒక లీఫ్ ఉంది. అలాగే పసుపు గురించి ఇప్పుడు ఎంత చెప్తే తక్కువే ఉంది. ఇప్పుడు నిజామాబాద్ జిల్లాలో కూడా పసుపు మీద చాలా ఎక్కువ మనం ఇప్పుడు ఫోకస్ దృష్టి పెడుతున్నాము. అలాగే రకరకాల ఇప్పుడు ఔషధుల లాగా ఫామ్లో ఇప్పుడు ఉన్నాయి. సో ఇది చాలా మెడిసిన్ సిస్టంలో ఒక ప్రివెంటివ్ ఉంటుంది, అలాగే క్యూరేటివ్ ఉంటుంది. సో ఒక లైఫ్ స్టైల్లో ఇది మనం ఇక్కడ ఫాలో చేస్తే అప్పుడు మనకి ఏమైనా జ్వరం వస్తే సో మనం ఇప్పుడు ఏం చేస్తారు, ఒక పారాసెటమాల్ కానీ డోలో కానీ ఇవి అన్నీ ఉంటుంది అలోపతిక్ సైడ్లో ఇది. కానీ ఆయుర్వేదిక్ సైడ్ చూస్తే ఇది ఎంటైర్ పంచతత్వం, ఇది బాడీ ఇప్పుడు 5 ఎలిమెంట్స్ తయారైంది. సో అలాగే ఇప్పుడు నేచర్ నుండి క్యూరింగ్ ఇప్పుడు ఎలాగో మనం ఇప్పుడు చేస్తాము. ఇది ఆయుర్వేద సిస్టమ్ చాలా ఇప్పుడు మెన్షన్డ్ ఉంది. అలాగే ఇప్పుడు కొన్ని ఇప్పుడు లైఫ్ స్టైల్ హ్యాబిట్స్ ఇప్పుడు డిజీజెస్ ఉన్నాయి. ఈ 21st 21 ఇది సెంచురీలో లైఫ్ స్టైల్ డిజీజ్ అప్పుడు కేవలం అప్పుడు లిమిటెడ్ అర్బన్ సిటీస్లో, టౌన్లో, పట్టణంలో, కానీ ఇప్పుడు పల్లెటూరులో కూడా ఇప్పుడు చూస్తే డయాబెటీస్ కానీ, హై బ్లడ్ ప్రెషర్ కానీ, ఇవి అన్నీ life style disease, non communicable disease ఉన్నాయి. సో ఇది తగ్గడానికి, ఇది అడ్రస్ చేయడానికి ఇప్పుడు ఆయుర్వేద చాలా ఇప్పుడు మంచి ఒక పద్ధతి ఉంది. కొన్ని ఇప్పుడు నీమ్ ఇప్పుడు లీవ్స్ ఇవి అన్నీ, అలాగే చాలా ఇప్పుడు పపాయా లీవ్స్ కూడా. సో ఇది అలాగే ఇప్పుడు మెడిటేషన్ కానీ, యోగా కానీ ఇవన్నీ చేస్తే లైఫ్ స్టైల్ ఇంప్రూవ్ అవుతాయి. అట్లాగే ఇవన్నీ నాన్ కమ్యూనికబుల్ డిజీజ్ కూడా, హై బ్లడ్ ప్రెషర్, డయాబెటీస్ కూడా మనం అడ్రస్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు జిల్లాలో ప్రైమరీ హెల్త్ సెంటర్స్లో కూడా ఆయుష్ మెడికల్ ఆఫీసర్ ఒక పోస్ట్ కూడా ఉంది. సో అక్కడ కూడా ఇప్పుడు అది సిరప్ ఫామ్లో ఇవి అన్నీ ఔషధులు, మందులు ఇప్పుడు అక్కడ ఉన్నాయి. సో ఈరోజు ఈ కార్యక్రమంలో ఇది చాలామంది ఇప్పుడు విలేజ్ నుండి ఇప్పుడు చూస్తే వస్తారు, ఏజ్ పెద్దలు కూడా ఉన్నారు. సో ఇది యోగాతో పాటు మెడిటేషన్ కానీ ఇవి అన్నీ ఔషధులు, మెడిసిన్స్ చాలా ఇప్పుడు బాడీకి కూడా ఇది ఏమైనా హార్మ్ లేకుండా, ఇది అలోపతిక్ మన మెడిసిన్స్ ఇవి ఓకే, కానీ ఒక డైలీ బేసిస్లో మనం ఇక్కడ కన్జ్యూమ్ చేస్తే మెడిసిన్స్ కొంచెం ఇది బాడీ మీద అడ్వర్స్, నెగటివ్ శరీరం మీద కూడా కనిపిస్తుంది. కాబట్టి ఇప్పుడు నేచర్లో ఉన్న, ప్రకృతిలో ఉన్న ఇవి అన్నీ లీవ్స్ కానీ, ఇవి అన్నీ రూట్స్ కానీ చాలా ఉపయోగకరమైన ఉంది. అప్పుడు 90s, అప్పుడు 10 20sలో, 30sలో ఒక మలేరియా ఒక చాలా ఎక్కువగా ఆఫ్రికా కంట్రీలో మలేరియా కేసెస్ చాలా ఎక్కువ అప్పుడు వచ్చాయి. సో కినోవా అప్పుడు ఒక ట్రీ ఉంటుంది, కినోవా. కినోవా ట్రీ నుండి ఒక బార్క్ కేవలం ఒక తినేసి అక్కడ మలేరియా ఇది ఫీవర్ జ్వరం కూడా తగ్గుతాయి. సో ఇలాంటివి చాలా మెడిసినల్ ప్లాంట్స్ ఇప్పుడు నిజామాబాద్లో ఫారెస్ట్ ఏరియా కూడా ఉన్నాయి. సో అక్కడ కూడా మనం ఇప్పుడు ఎక్స్ప్లోర్ చేసుకోవచ్చు different kind of plants, ashwagandha కానీ ఇవి అన్నీ. సో చాలా ఉపయోగకరమైన, చాలా యూస్ఫుల్ ఉంటుంది. సో చాలా చాలా శుభాకాంక్షలు. ఈరోజు యోగా దినోత్సవం, ఈరోజు జాతీయ మరో దినోత్సవం ఉంది NIZAMABAD జిల్లాలో. So district Ayurveda officer, DMHO office గారు అండ్ వారి టీంకి శుభాకాంక్షలు. ఈరోజు ఇంత మంచి కార్యక్రమం ఏర్పాటు చేశారు మీరు. సో చాలా చాలా శుభాకాంక్షలు. అండ్ ఈ ఆయుర్వేద పద్ధతి ఇంటి ఇంటికి ఇది వెళ్ళాలి, సో that మనం అది సక్సెస్ఫుల్ అవుతాము ఈ కార్యక్రమం ద్వారా. Thank you.
Sir చాలా లోతుగా ఆయుర్వేదాన్ని చాలా లోతు నుంచి చెప్పారు. మలేరియా అన్ని మందులకు మూలము చెట్లే. మందులు ట్యాబ్లెట్స్ ఫ్యాక్టరీ నుంచి వస్తాయి, కానీ దానికి బేసిక్ ఎలిమెంట్స్ అన్నీ మన ఆయుర్వేద వనమూలికలు ప్రకృతి నుంచి వస్తాయి. So yoga is a part of Ayurveda. ఇప్పుడు యోగా యొక్క ప్రాముఖ్యత ఒక 1-2 మినిట్స్లో మేము చెప్తాము. తర్వాత యోగా గురువులు విశ్లేషణ చేస్తారు. తర్వాత పాదహస్తాసనం చేయండి అమ్మా. ఎందుకు చూపిస్తున్నాము ఇది అంటే, మనం యాంత్రిక యుగంలో సమయం లేదు, ఫోన్లు టీవీలు కాలయాపన చేస్తున్నాం. పాదహస్తాసనం చేయండి. ఇవి ఓన్లీ మచ్చుక తుణుకలాగా చిన్నగా చూపిస్తున్నాం. రోజు అరగంట వ్యాయామం యోగా చేయండి, ఆరోగ్యంగా ఉండండి. చాలండి, కూర్చోండి, కూర్చోండి. బద్ధ బద్ధవాసనం, అర్ధమచ్చేంద్రాసనం, అర్ధమచ్చేంద్రాసనం. ఇవి ఓన్లీ మచ్చుక తుణుకకు. ప్రతిరోజు యోగా చేయడం వలన హార్ట్, లివర్, కిడ్నీ, స్కిన్ అన్నీ బాగుంటాయి, మనస్సు బాగుంటుంది. అన్నిటికంటే ముందు మనస్సు. యోగా చిత్తవృత్తి నిరోధ. మన బాడీలో వైద్యము, అల్లోపతి చికిత్సలు ఇవన్నీ అందరూ డాక్టర్ కాలేరు, ఒక్క రోజులో అన్నీ చెప్పలేము. ఇవి ఓన్లీ ఇటువంటి కార్యక్రమాలు పబ్లిక్ని ఎన్లైటన్ చేయడానికి నిర్వహిస్తుంటాము. చాలా ధన్యవాదాలు. మేము చెప్పేది మీకు అందించేది ఒక చిన్న చిన్న సముద్రంలో నీటి బిందువు అంతా కూడా కాదు. కాబట్టి మనము ప్రతిరోజు ఆరోగ్య రక్షణలో పాటుపడాలి.